ఆరోగ్యం ధనసంపద శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధనసంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే దీపజ్యోతిర్నమోస్తుతే శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధనసంపద.
And 22 first class and 4 second class. In second year 84%, 12 first class.
Lined up for you today. We will have speeches from our dignitaries.
మన honourable chairman RPR college of physiotherapy Jayasekhar sir, orthopaedician surgeon, Ashok sir gastroenterology surgeon general medicine, Vamsikrishna sir anaesthetician, Kamala madam gynaecologist and other మన ప్రిన్సిపాల్స్ వివిధ neuro, cardio, ortho, sports medicine, so all departments ఇక్కడ ఉన్నారు. వీరందరూ ఇప్పటి వరకు మీకు ఫిజియోథెరపీ ఇంపార్టెన్స్, సొసైటీలో మీ పాత్ర, మీ లక్ష్యం, మీ ఆశయం గురించి చెప్పున్నారు. నేను చెప్తుంది ఒక్క మాట, 4 సంవత్సరాల నుంచి మీరు ఏమైతే నేర్చుకున్నారో ఈ 6 నెలల్లో ఇంటర్న్షిప్లో భాగంగా 4 సంవత్సరాల్లో నేర్చుకున్న ప్రతి అంశాన్ని మీరు క్లినికల్ ట్రైనింగ్లో అప్లై చేస్తున్నారు. ఇంతటితో మాకు అయిపోయింది, మేము పట్టా తీసుకుంటున్నాం, అంతవరకే అయిపోయింది. ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. సార్ వాళ్ళు చెప్పారు ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి మరొక లెక్క అని. వాస్తవం, డిగ్రీ అయిపోయింది, రేపటి నుంచి మీరు లైఫ్లో స్టార్ట్ చేస్తున్నారు ఒక ఫిజియోథెరపిస్ట్గా అని నేను నమ్మకంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే మా దగ్గర తీసుకున్నటువంటి ట్రైనింగు, మా ప్రిన్సిపాల్స్, మా లెక్చరర్స్ సారథ్యంలో నేర్చుకున్న క్లినికల్ ట్రైనింగు, మీరు హాస్పిటల్లో చేస్తున్నటువంటి మీ ప్రాక్టికల్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్, ఇవన్నీ కూడా చూసి సార్ వాళ్ళు చెప్పినటువంటిది, మేము ఇక్కడ ప్రాక్టికల్లో చూసినటువంటి నాలెడ్జ్ అంతా కూడా మిమ్మల్ని మేము ఆ విధంగా నమ్ముతున్నాం. ఆ నమ్మకం మాకు కలిగించారు, ఆ నమ్మకం మీద ఉంచండి. ప్రతి ప్రొఫెషన్లో లాగా టీచర్ లాగా డాక్టర్ కూడా ఎవరీ టైం మారుతూ ఉంటుంది. కరోనా బిఫోర్ ఉన్నటువంటి వైద్యం వేరు, కరోనా తర్వాత ఉన్న వైద్యం వేరు. కరోనా టైంలో కొన్నిటికి మందులు కూడా లేవు, కానీ అప్డేట్ అవుతూ వచ్చాం. ఈరోజు కరోనా అంటే లెక్క లేకుండా ఉన్నాం. అంటే మనం కాలంతో పాటు మారాలి, ఇన్నోవేట్ అవ్వాలి. ఆ విధంగా మనం ముందుకు వెళ్తుంటేనే హెల్తీ ఉంటాం, ఇంకొకరిని 10 మందిని మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. మీరు నేర్చుకున్నటువంటిది సిలబస్తో పాటు రెండు నెక్స్ట్ కమింగ్ ఇయర్లో ఇంకా మీకు సిలబస్ పెంచారు, కానీ మీకు ఎప్పుడూ అది క్రాస్ కోర్స్ కింద పెట్టేసి మిమ్మల్ని కూడాను ఫిజిషియన్స్గా గుర్తిస్తారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే నెక్స్ట్ రాబోయే సంవత్సరంలో ఎమర్జెన్సీ మెడిసిన్ పెట్టారు సిలబస్లో, అట్లాగే ఫార్మకాలజీ పెట్టారు. ఇవి రెండు ఉన్నాయంటే ఒక ఫిజిషియన్ కావాల్సినటువంటి ప్రిస్క్రిప్షన్ రాసేటువంటి అవకాశం మీకు కలిగినట్టే, భగవంతుడు మీకు ఇచ్చినట్టే. National Council for Allied Health Care Council వాళ్ళు నెక్స్ట్ ఇయర్ నుంచి సిలబస్లో ఇవి రెండు పాఠ్యాంశాలను చేర్చున్నారు సిలబస్లో. సో దానివల్ల ఒక ఎంబీబీఎస్ డాక్టర్ గారు ఏమైతే చదువున్నారో ఇంచుమించుగా మీరు కూడా అదే స్థాయికి చదువుకోవడానికి కావాల్సినటువంటి సిలబస్ను మీకు కౌన్సిల్ వాళ్ళు ఇస్తున్నారు. సో అవన్నీ కూడా మీరు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే మీరు చదివాం అయిపోయింది అనుకోకుండా ఇంకా చదవాలి, ఇంకా తెలుసుకోవాలి, ఇంకా నేర్చుకోవాలనే ఆలోచనతో ఉంటేనే రాబోయేటువంటి ఏ రోగం ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. ఇక్కడ ఉన్న ప్రతి స్పెషాలిటీకి మీరు యూజ్ అవుతున్నారు. న్యూరోలో యూజ్ అవుతున్నారు, ఆర్థోలో యూజ్ అవుతున్నారు, స్పోర్ట్స్లో యూజ్ అవుతున్నారు, గైనిక్ విభాగంలో, పీడియాట్రిక్స్లో, అన్ని విషయాల్లో కూడాను పీడియాట్రిక్ ఫిజియోథెరపిస్ట్కి అవసరం ఉంది. అన్ని విభాగాల్లో మీ ట్రీట్మెంట్ మీరు చేస్తున్నారు. సో మనం అప్డేట్ అవ్వాలి. నెక్స్ట్ రాబోయేటువంటి టెక్నిక్స్ ఇన్నోవేటివ్గా నేర్చుకోవాలి. ఒక గొప్ప ఫిజియోథెరపిస్ట్ అవ్వాలనే సంకల్పంతో మీరు ఉండండి. ఏ ఆశయం కోసం, ఏ లక్ష్యం కోసం మా కళాశాలలో చేరారో అదే ఆశయాన్ని మీరు పై చదువులకు కూడా వెళ్ళి ఎంఎస్ లేకపోతే ఎంపీటీనో లేదా ఓన్ క్లినిక్సో ఇంతటితో ఆపకుండా మీరు ముందుకెళ్తేనే మీరు ఈ 4.5 సంవత్సరం మా దగ్గర నేర్చుకున్న దానికి సార్థకం అవుతుందని నమ్ముతున్నాను. కాబట్టి ఆ దిశగా మీరు ప్రయత్నం చేయండి, క్లినిక్స్ పెట్టుకోండి, లేదా ఉన్నత చదువులకు వెళ్ళండి. అలా వెళ్తారని కూడా నేను ఆశిస్తున్నాను. వెళ్ళడానికి కూడా మీకు సోర్సెస్ ఉన్నాయి. ఎందుకంటే మన first batch student V Mohan Chandrareddy and ఇంకొక వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు కూడాను గ్రీన్విచ్ యూనివర్సిటీ లండన్లో ఈరోజు ఎంఎస్ చేస్తున్నారు. అలా వాళ్ళు ఇట్లా చదువుతున్నారు, వాళ్ళు అక్కడ ఎర్నింగ్ చేస్తారని చెప్పడానికి నేను గర్వపడుతున్నా. ఎందుకంటే మన కాలేజీ నుంచి వెళ్ళి ఒక ఫారిన్లో ఈరోజు పీజీ చేస్తున్నారు అంటే మరి వాళ్ళ నాలెడ్జ్ కూడా మనం చూస్తున్నాం. ఆ స్థాయికి మీరు వెళ్ళండి, పీజీలు చేయండి, ఎంపీటీలో ఎంఎస్లో చేయండి, ఉన్నత చదువులు చదవండి. దానికి కావాల్సిన శక్తి మీ తల్లిదండ్రులు భగవంతుడు ఇస్తారని మేము ఆశిస్తున్నాం. మీరు 4.5 సంవత్సరం నుంచి మా దగ్గర చదువుకున్నందుకు, ఈరోజు గ్రాడ్యుయేషన్ తీసుకుంటున్నందుకు సంతోషపడుతున్నాం. బట్ 4.5 సంవత్సరం మా దగ్గర ఉండి ఈరోజు మమ్మల్ని విడిచిపెడుతున్నందుకు బాధపడుతున్నాం. రెండూ ఉన్నాయి. సో జీవితంలో కష్టము సుఖము రెండూ ఉంటాయి కాబట్టి అలానే భావిద్దాం.
అంటే ఉన్న ఫిజియోథెరపీ టెక్నిక్స్కి ఇంకా అప్డేట్ చేస్తూ జీవితంలో మంచి మంచి, ఎందుకంటే ఎప్పుడు మన మెడికల్ ప్రొఫెషన్, ఎప్పుడు మెడికల్ ప్రొఫెషన్ అంటే ఇంక్లూడింగ్ ఫిజియోథెరపీ, నర్సింగ్ అన్నీ కూడాను ఎప్పుడూ అప్డేట్ అవుతూ ఉంటాయి. వాటికి అనుగుణంగా మీరు కూడా అప్డేట్ అవుతూ జీవితంలో పైకి రావాలని ఆశిస్తూ, ముఖ్యంగా నేను మీకు చెప్పబోయేది ఏంటంటే ప్రపంచంలో చాలా ప్రొఫెషన్స్ ఉన్నాయి. అన్నింటిలోకి ఉత్తమమైన profession medical profession. So medical ప్రొఫెషన్లో భాగమే అటు ఎంబీబీఎస్, ఫిజియోథెరపీ, నర్సింగు, డెంటల్ అన్నీ కూడా. ఇలాంటి ప్రొఫెషన్లో ముందు మీరు ఎంచుకున్నందుకు మిమ్మల్ని చేర్పించిన మీ తల్లిదండ్రులు నిజంగా వాళ్ళందరికీ అభినందనలు చెప్తూ, ఎందుకంటే మీరు అసలు ఈ ప్రొఫెషన్కి వచ్చారంటేనే మీరు ఎంతో అదృష్టవంతులు. అలాంటి ప్రొఫెషన్లో రావటం ఒక ఎత్తు అయితే, ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక మంచి సారవంతమైన భూమిలో ఒక విత్తనం వేసామనుకోండి, అది చక్కగా చెట్టు అయ్యి, పెద్ద చెట్టు అయ్యి, పెద్ద మానయ్యి, అది రకరకాల పళ్ళు ఇస్తుంది, రకరకాల నీడనిస్తూ ప్రజలకి ఎన్నో రకాలుగా ఎంతో ఉపయోగపడుతుంది. అది చివరికి ఆ చెట్టు తీసినా కూడా చివరికి కర్ర కూడాను ఏదో రకంగా ఉపయోగపడుతుంది. అలాగే మీరు కూడా ఒక మంచి బెస్ట్ స్కూల్లో మీరు జాయిన్ అయ్యారు. అలాంటి స్కూల్లో చక్కగా ట్రైనింగ్ తీసుకున్నారు. మీకు ఎలా ఫిజియోథెరపీ చేయాలి, ఎలాంటి కొత్త కొత్త పద్ధతులు అటు సబ్జెక్ట్ అయితేనేమి, ప్రాక్టికల్ ట్రైనింగ్ అయితేనేమి చక్కగా జరిగింది. ఇలాంటి ట్రైనింగ్తో ఆ చెట్టు ఎలా అయితే రకరకాలుగా ఉపయోగపడిందో అదే రకంగా మీరు కూడా ప్రొఫెషన్లో ఎంతో ఎదుగుతూ జీవితంలో 10 మందికి ఉపయోగపడుతూ 10 మందితో పాటు మీరు, మీకు, మీ స్కూల్కి, అలాగే మీ తల్లిదండ్రులు కూడా మంచి పేరు రావాలి. అలా వచ్చేటట్లుగా మీరు చేయాలని ముఖ్యంగా నేను కోరుకుంటూ, అంతేకాకుండా ఫర్ ఎగ్జాంపుల్ మీలోనే ఒక మంచి బాలుడు ఉన్నాడు అంటే అతనికి మార్క్స్ మంచిగా వచ్చి ఉండొచ్చు, లేదా మార్క్స్ తక్కువ వచ్చి ఉండొచ్చు, అది పాయింట్ కాదు. కానీ మనము 10 మంది పేషెంట్స్ మన దగ్గరకు వచ్చినప్పుడు ఆ పేషెంట్ ఫలానా సురేషే కావాలి, ఫలానా శ్రీనివాసే కావాలి, ఫలానా ఆ పాపే కావాలి అంటే ఆ వచ్చి నాకు ఫిజియోథెరపీ చేయాలి, వాళ్ళు చేస్తే నాకు చక్కగా తగ్గిపోతుంది అని తెచ్చుకున్న రోజునే నిజమైన మీరు మంచి స్టూడెంట్గా, మంచి పౌరుడిగా మీరు అభివృద్ధి చెందిన వాళ్ళు అవుతారు. అలాంటి గుర్తింపు వచ్చే పద్ధతిలో మీరు కావాలి. ఇంకోటి ముఖ్యంగా చెప్పాలంటే మన మెడికల్ ప్రొఫెషన్ ఇంక్లూడింగ్ అంటే మెడికల్ ప్రొఫెషన్ కావచ్చు, ఫిజియోథెరపీ, నర్సింగ్ ఇవన్నీ కూడాను వరల్డ్ వైడ్లో కూడాను మనకు ఒక సపరేట్ గుర్తింపు ఉంది. ఇప్పుడు మీకు తెలుసు, చాలామంది ఈ యుఎస్లో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్లో చాలా కంపెనీలకి సీఈఓలుగా మన వాళ్ళే ఉన్నారు. అంతేకాదు వెస్ట్రన్ కంట్రీస్, నెక్స్ట్ ఈ సౌదీ కంట్రీస్, దుబాయ్ ఇలాంటి చాలా మిగతా కంట్రీస్లో కూడాను మన ఇండియన్సే ఎక్కువ మంది ఉన్నారు. అలాగే మీరు కూడాను ఆ స్టేజ్కి వెళ్ళి మీరు కూడా ఒక మంచి ఫిజియోథెరపిస్ట్గా ఇక్కడ ఇండియాలోనే కాకుండా
Who has painstakingly taken all the time to make sure this program is a grand success and has been hosting since morning. I think she requires a huge round of applause.
Now I request SV College of Physiotherapy students also to join the stage for a group photo for both colleges.
Shri Venkateswara physiotherapy college students అందరూ వచ్చారా?